వదిన గారు, sankranti పండగకి పిండి వంటలు చాలా చేశారు. ఏమేం చేశారో మన సబ్స్క్రైబర్స్ చెప్పండి.
చూడు ఎన్ని వెరైటీలు చేశాను. మనకి మనకి ఈ సంవత్సరం కొత్త అతిథి వస్తారు కదా, మీ అల్లుడు డాలీ వాళ్ళ ఆయన గారు.
చాలా చేశారు వదిన గారు. కొత్త అల్లుడు, నా మా అల్లుడు. ఆ,
మనం ఈస్ట్ గోదావరి వాళ్ళు ఎక్కువగా ఇలాగే చేసుకుంటాం వంటలు.
ఉమ్,
కొత్త అల్లుడు వస్తే ఇంకా స్పెషల్ ఉంటాయి. ఆ రోజు sankranti పెద్ద పండుగ, కనుమ పండుగ ఇంకా స్పెషల్స్ ఉంటాయి.
అవునవును అవును.
ఇవి పిండి వంటలు మాత్రమే, ఇంకా వెరైటీస్ ఉంటాయి.
అంటే స్పెషల్స్ అంటే ఆ రోజుకి ఆ రోజు చేసుకుంటాం అనుకోండి.
నేనైతే ఎనిమిది వెరైటీసే చేశాను జయ.
ఓకే.
ఎనిమిది ఇంకా ఇలా పెట్టాను, ఇంకా ఉన్నాయి డబ్బాల్లో, చూపించడానికి ఇలా పెట్టాను శాంపిల్కి మాత్రం.
ఉమ్. ఇవి శాంపుల్కి మాత్రం పెట్టామన్నమాట. ఉమ్.
ఇవి గోరుమిటీలు,
ఇవి గవర్నమెంట్.
ఇది చెక్కలు, అంటే మేము చెక్క వాళ్ళ అంటాం, చెక్కలు. ఇవి పాకుండలు నువ్వు పప్పుతోటి.
పాకుంట్లు భలే పగిలే వదిన గారు.
నువ్వే కదా పగలగొట్టమన్నావు, పగిలిలా చేయమన్నావు కదా, అందుకని కొంచెం ముదరపాకం పెట్టాం, పగిలాయి.
ఉమ్, ఉమ్.
తర్వాత ఇవి అరిసెలు, అరిసెలు కూడా
అరిసెలు చాలా బాగున్నాయి, కరకరలాడుతా నువ్వులు అవి చేసి బాగా చేశారు వదిన గారు, చాలా బాగున్నాయి.
అరిసెలు ముదరపాకం పెడితే మనకి కరకరలాడుతూ వస్తుంది.
ఉమ్, ఉమ్.
తర్వాత కజ్జికాయలు, మనం కజ్జికాయలు అంటాం,
కజ్జికాయలు వీళ్ళు తెలంగాణ వైపు ఎటో వీళ్ళు గర్జులు అంటారండి వదిన గారు వీటిని.
గర్జలు అంటారా?
ఆ, గర్జులు అంటారు.
ఆహాహా, నువ్వు మీరు నిజామాబాద్లో ఉండేవారు కాబట్టి నీకు తెలుస్తుందిలే.
యూట్యూబ్లో ఎక్కడో చూసాను నేను.
జయ నిజామాబాద్ నుంచి వచ్చారు, మా శ్రీను జయ అక్కడ చేసి వచ్చారు, అక్కడ చేసి అక్కడ నుంచి వచ్చారు.
అంటే అక్కడ ఉద్యోగం చేశానండి, అక్కడి నుంచి రాలేదు.
అదే జాబ్ చేసి అక్కడ నుండి గులాబీ గుత్తులు, గులాబీ పువ్వులు అంటాం మేము ఇవి.
అదే అక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళని. ఇవి గులాబీ గుత్తులు, ఉమ్, గులాబీ పూలు.
మీరేమంటారు?
అది ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క పేరు ఉంటుంది వదిన గారు.
ఒక్కొక్క ఇది. ఇవి జంతికలు, మురు మురుకులు, చక్కిలాలు అదేదో అంటారు మళ్ళీ ఇంకాను అటు సైడు.
జంతికలు చూసారు, మనం జంతికలు అంటాం, మురుకులు అంటారు.
మనం అయితే జంతికలు, ఈస్ట్ గోదావరి జంతికలు.
అవును. ఉమ్.
ఇది సన్న కారపూస.
ఈ సన్నకారపూస
ఇవన్నీ ఈ రోజే చేసాం. ఇది ఇప్పుడే జస్ట్ ఇప్పుడే చేసాం సున్నుండ. ఈ సున్నుండ లేనిదే అల్లుడు గారికి, అరిసి సున్నుండ లేనిదే అల్లుడు గారికి, మా తూర్పుగోదావరి వాళ్ళకి ఈ రెండు ఉండాలి, ఫేమస్, కంపల్సరీగా పెట్టాలి.
కంపల్సరీగా పెట్టాలన్నమాట. ఉమ్. అల్లుడి గారికి వీటితో మర్యాదలు చేయాలి.
బియ్యాల వారికి కూడా ఇవే పెట్టాలి, వీటితోటి మర్యాద చేస్తాం.
ఉమ్. ఓకే ఓకే, చాలా బాగున్నాయి.
ఎలా ఉన్నాయి మా పిండి వంటలు? ఎలా ఉన్నాయి? నచ్చాయా మీకు?
ఎందుకు నచ్చు, ఎన్ని ఎన్ని రకాల పిండి వంటలు చేశాం కదా. ఇప్పుడు వస్తానంటారు మన ఇంటికి మన సబ్స్క్రైబర్స్.
రండి, మే
ఎవరు వస్తానంటారో వాళ్ళు వచ్చేయండి మా ఇంటికి.
వచ్చేయండి మా ఇంటికి. మాది రాజమండ్రి కదా, వచ్చేయండి.
ఓకే వదిన గారు.
వచ్చి మా ఆతిథ్యం స్వీకరించండి.
ఓకే.
మేము ఎలా పెడతామో, మా మా వంటలు ఏంటో అన్నీ కోనసీమ, రాజమండ్రి అంతా కూడా ఒక టైప్గానే ఉంటాయి, చూడండి.
కోనసీమ. ఉమ్. చాలా బాగున్నాయండి పిండి వంటలు.
బాగున్నాయా?
పండుగ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకా ఉన్నాయి కదా, ఇవైతే మనం శాంపిల్కే పెట్టాము, ఇంకా ఉన్నాయి కాబట్టి.
అంతే అంతే, మరి ఉంటాయి, డబ్బాలో ఉన్నాయి కదా.
ఉమ్. అది ఇవన్నీ తినేటప్పటికి ఒక ఇరవై రోజులు పడుతుందేమోనండి.
ఓకే అండి వదిన గారు, చాలా బాగున్నాయి పిండి వంటలు.
బాగున్నాయి. అయితే నేను నాకు హెల్ప్గా తులసి గారు ఉన్నారు, ఇద్దరం కలిసి చేస్తాం ఇవన్నీ.
ఉమ్, అవునవును, తులసి గారు మీరు కలిపి చేశారు.
మూడు రోజులు మూడు రోజులు పట్టింది.
ఉమ్,
ఈ లాస్ట్ ఈ సున్నుండలు చేసాం.
Okay okay.